ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డికి ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ బీ ఫామ్ ను అందజేసిన శుభ సందర్భంగా జిల్లా కేంద్రంలోని బస్టాండ్ కూడలిలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బైకాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకుంటూ ఆనందోత్సవ వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా బైకాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డికి భారీ మెజారిటీతో గెలవటం ఖాయమని అన్నారు. ఆయన చేసిన సంక్షేమ పథకాలు ప్రజల కండ్ల ముందు కనిపిస్తున్నాయని, నాగర్ కర్నూలు నియోజకవర్గం మరింత అభివృద్ధి పదంలో నడవాలంటే మళ్లీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఒక్కరితోనే సాధ్యమవుతుందని ఆయన అన్నారు. బీఫామ్ అందజేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ కు పార్టీ నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో, అదేవిధంగా ఈరోజు ఎవరైతే అభ్యర్థులుగా ప్రకటించారో వారందరికీ కూడా బీఫార్లు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా నాగర్ కర్నూలు నియోజకవర్గ ముద్దుబిడ్డ స్థానిక ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు కూడా మూడోసారి బీఫామ్ ఇచ్చినందుకు మన యొక్క నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజల తరఫున, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరఫున సీఎం కేసీఆర్ గారికి, అదేవిధంగా పార్టీ లీడర్లకు కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావడానికి పేద బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా అయితే రాబోయే రోజుల్లో సంక్షేమ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున అందించాలనే ఉద్దేశంతో మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో ముఖ్యంగా రైతులకు ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తెలంగాణలో రైతులు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఎకరాకు 16,000 రూపాయల చొప్పున ప్రకటించడం జరిగింది. దానికి అందరూ కూడా మనమందరం కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బడుగు బలహీన పేద వర్గాలు బీపీఎల్ బిలో ప్రాపర్టీ కూడా కేసీఆర్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన కుంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా 6,000 రూపాయల పింఛను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన ఇంతకుముందు 3,000 పింఛన్లు కూడా దాదాపుగా నిరంతరంగా 5 సంవత్సరాలలో 3,000, 4,000, 5,000, 6,000కు పెంచడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఈ విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి సంక్షేమ పథకాలు, ఏ రాష్ట్రంలో లేనటువంటి అభివృద్ధి ఫలాలు మన రాష్ట్రంలో కేసీఆర్ గారు అందిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో నాగర్ కర్నూలునే కాదు, ఖచ్చితంగా తెలంగాణలో 100కి 100% 100కు పైగా సీట్లు సాధించి ముచ్చటగా మూడోసారి మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడుతుందని తెలియజేస్తూ, ఇక్కడ కూడా మర్రి జనార్దన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. ఖచ్చితంగా మంత్రి పదవి కూడా అలంకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.